Hi friends, welcome to our channel Telugu Muchata. బుల్లితెర సినీ ఇండస్ట్రీలో మరో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ సీరియల్ నటుడు చంద్రకాంత్ ఆత్మహత్య చేసుకున్నారు. మణికొండ మున్సిపాలిటీలో అల్కాపూర్ టౌన్షిప్ రోడ్లో నివాసం ఉంటున్న చంద్రకాంత్ మే పదిహేడవ తేదీన శుక్రవారం రాత్రి తన గదిలో ఆత్మహత్య చేసుకున్నారు. అయితే సమాచారం అందుకున్న అధికారులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించారు. అనంతరం మృతదేహాన్ని పోస్ట్మార్టం కోసం ఆసుపత్రికి తరలించారు. రెండు వేల పదిహేనులో శిల్ప అనే అమ్మాయిని చంద్రకాంత్ ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరిద్దరికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయితే చంద్రకాంత్ ఆత్మహత్యకు కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఈ సంఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నారు. కాగా ఇటీవలే రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు త్రినయని సీరియల్ నటి పవిత్ర. అయితే ఈమెతో చంద్రకాంత్ కొంతకాలంగా సహజీవనం చేస్తున్నట్లు తెలుస్తుంది. త్రినయని సీరియల్లో పవిత్రతో పాటు చంద్రకాంత్ కూడా నటించారు. ఇక రాధమ్మ కూతురు కార్తీక దీపం సీరియల్లో కూడా చంద్రకాంత్ నటించి మెప్పించారు. ఇక ఈ విషయం తెలుసుకున్న సినీ తారలు షాక్ అవుతున్నారు. ఆయన పవిత్ర ఆత్మ ఎక్కడున్నా శాంతి చేకూరాలని కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.